మహాగణుడా, ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, సర్వకృపానిధి, మీకు స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయన, ఈ నవంబర్ మాసంలో ఆదివారము మా తండ్రి చివరి ఆదివారము ఆరాధన కొరకై మీరు సిద్ధపరిచిన సమయాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియ తండ్రి, సంఘాన్ని మీరు ఎంతో ప్రేమించి ఈ ఆదివారం ఆరాధన కొరకై నీ పిల్లలను మీరు సమకూర్చుకొని పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా, హృదయపూర్వకమైన కానుకలను అర్పించుట ద్వారా నిన్ను మహిమపరచుకునే కృప నీ బిడ్డలకు దయచేసినందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఎన్నో వాక్యాన్ని నీ బిడ్డలు ఎవరు పాడు చేసుకోకుండా, నిష్ప్రయోజనం చేసుకోకుండా, అంజూరపు చెట్టు ప్రభు ఆకలి తీర్చలేకపోయింది, అది శపించబడింది, ఇకెన్నటికి నీ కాపు కాయ కుందువుగాకని ప్రభు దాన్ని శపించాడు. మా ప్రభువా, మేము ఒకవేళ మా జీవితంలో నిన్ను సంతోషపరచలేని, నీ ఆకలి తీర్చలేని అంజూరపు చెట్టు వలె ఉంటే ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించండి. నీ ఆకలి తీర్చగలిగినట్లు మా జీవితం మార్చబడటానికి, ఫలములు, మంచి ఫలాలు ఫలించడానికి సహాయం చేయి ప్రభువా అని ప్రార్థించి నీ వద్ద సమయాన్ని పొందుకునే కృప, దీవించబడే కృప నీ బిడ్డలు పొందుకోవడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే నాయన నిన్ను సంతోషపరుస్తున్నారు, వాళ్ళు ఇంకా బహుగా ఫలించడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభువులు అంటుకట్టుబడి ఫలిస్తున్నారో వాళ్ళు బహుగా ఫలించేటట్లు తండ్రి వారిని దీవించండి, వాళ్ళ కుటుంబాలను దీవించండి, వాళ్ళ చేతి పనులు దీవించండి. ఇంకెవరు అంటుకట్టుబడినప్పటికీ ఫలములు లేకుండా ఉన్నారో వాళ్ళు పెరిగివేయబడక ముందే ఫలించిన ప్రతి తీగ నాలో నుంచి మరి తండ్రి తీసేస్తాడని యేసయ్య నువ్వు చెప్పావు గనుక మేము ఫలించకపోతే దయతో ఫలించడానికి సహాయం చేయి ప్రభువా, ఫలించడానికి కృప చూపించు, అలాంటి సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. సంఘంలో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు అక్కర్లు ఉండి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, వారు ప్రార్థించినప్పుడు సందేహించకుండా అడిగినవి ప్రభు మాకు ఇచ్చినాడని నమ్ముటకు సహాయం చేయండి. ఇవి మా జీవితంలో జరుగుతాయి, నెరవేరుతాయి, నేను నమ్ముతున్నాను. నమ్మితే అంజూరపు చెట్టును చూసావు కదా, దానికంటే ఇంకా గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయని యేసయ్య నువ్వు చెప్పావు గనుక నీ బిడ్డలు అలాగూ నమ్మి అద్భుతమైన కార్యాలు వాళ్ళ జీవితాల్లో పొందుకునేటువంటి విశ్వాసాన్ని దయచేయండి. ఎవరికి ఎలాంటి సందేహం లేకుండా ప్రభు మహిమను ప్రకాశించే బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి. నైనా రాబోయే దినాల్లో ప్రభు పరిచర్య వర్ధిల్లునట్లు నూతన మాసములో మమ్మల్ని ప్రవేశపెట్టి గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మరి ప్రేమ విందు కార్యక్రమాన్ని బలపరుస్తున్న బిడ్డలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ఇందు కార్యక్రమంలో నీ బిడ్డలందరూ దైవభక్తి కలిగి ఇంకనూ పాలు పంపులు పొంది నిన్ను మహిమపరచుటకు సహాయం చేయండి.
ఇచ్చిన కానుకల్ని పరిచర్య కొరకు వాడుకోనండి. ఈ పరిచర్య ఇంకా నీకు మహిమకరంగా మార్చబడినట్లు కృప దయచేయండి. మీ చిత్తమైతే నాయన నీ బిడ్డలు నాయన మరి 2025 సంవత్సరంలో అనగా డిసెంబర్ మాసంలో సెమీ క్రిస్మస్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దాని కొరకై నీ బిడ్డల యొక్క హృదయాలను మీరు సిద్ధపరచండి. దాని కొరకై నాయన వాళ్ళ ఆశను మీరు తీర్చండి. మంచి ఏర్పాట్లను దయచేసి సెమీ క్రిస్మస్ జరిగించడానికి సహాయం చేయండి. ప్రభును మహిమపరుచుకునే కృప బిడ్డలకు దయచేయండి, సంఘానికి దయచేయండి, మాకును దయచేసి మా అందరి సంతోషంతో మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ చేరి వచ్చిన బిడ్డలు తిరిగి ప్రయాణాలను మీరు ఆశీర్వదించి ఒక్కొక్కరు ప్రభులో బలము పొందుకుంటూ అనేకులు మీ సన్నిధికి నడిపించేటువంటి ప్రార్థనా వీరులుగా, యోధులుగా, సంఘ క్షేమము కొరకై ప్రయాసపడేవారిగా, సంఘానికి ఘనత తెచ్చిపెట్టే బిడ్డలుగా, సంఘాన్ని ఇంకనూ ప్రభు మహిమ కొరకై వర్ధిల్లుటకు సహకరించే బిడ్డలు ఉండేటట్లు ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, సమాధానము చేరువచ్చిన మనకు, సర్వలోకమును సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.